హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Baahubali the epic నా లైఫ్లో అతిపెద్ద ఎక్స్పీరియన్స్. మీరు Baahubali the epic చూసారా? ఆ ఫీల్ ఎలా ఉంది? నాకైతే గూస్ బంప్స్, మళ్ళీ ఏడుపు వచ్చేసింది. నాకైతే 10 years back చూసినప్పుడు ఎలా గూస్ బంప్స్ వచ్చాయో దానికి డబుల్ గూస్ బంప్స్ వచ్చాయి. అబ్బబ్బబ్బా, ఎలివేషన్స్, శివగామి చెప్పిన డైలాగ్స్, ఆ బాబుని పట్టుకుని ఇలా పైకి లేపి పరమేశ్వర నేను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా నా ప్రాణాలు తీసుకో, ఏడుపు వచ్చేసింది. కానీ ఈ బిడ్డ బ్రతకాలి, వీడి కోసం ఎదురు చూస్తున్న కన్న తల్లి బ్రతకాలి, మాహిష్మతి సింహాసనం కోసం బ్రతకాలి, మహేంద్ర బాహుబలి బ్రతకాలి. ఈ డైలాగ్తో స్టార్ట్ అయిన ఎమోషన్, ఈచ్ సీన్తో మళ్ళీ డబుల్ ఎమోషన్, హైప్, అబ్బబ్బబ్బా, మైండ్ బ్లోయింగ్. శివుడు జలపాతం ఎక్కుతున్న సీన్, హ్యాట్స్ ఆఫ్ rajamouli. కాలకీయులతో యుద్ధ ప్రిపరేషన్, హైపర్బాలిక్ నెరేషన్, జలపాతాలు ఎక్కి శివుడిని ఎత్తే మాస్ సీన్, ఒక ఎపిక్ లెజెండ్. దేవసేన ధైర్యం, మళ్ళీ కట్టప్ప భక్తి. కట్టప్ప భక్తి చూసినప్పుడైతే ప్రభాస్ ఒక డైలాగ్ చెప్తాడు, నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేడు మామ. బీజిఎం వస్తుంది, హార్ట్ బ్రేక్ అవుతాయి అలాంటి సీన్ చూసినప్పుడు. ఈ సీన్స్ మళ్ళీ కలిసి మళ్ళీ థ్రిల్ చేశాయి. ప్రతి సీన్ బ్లడ్ బాయిల్ అయిపోయింది. లాస్ట్లో వచ్చే మరణం మరణం మహాసేన ఏది మరణం, అబ్బబ్బబ్బా. ప్రభాస్ అన్న ఆ డైలాగ్ చెప్తాడు, ప్రతి ఒక్కరి హార్ట్ బ్రేక్. మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దది అనుకోవడం మరణం. రణరంగంలో చావు కన్నా పిరిగితనంతో బ్రతికి ఉండటం మరణం. ఓ my God, ఈ వర్డ్స్ ఎలా పుట్టుకొచ్చాయి? మన తల్లిని అవమానించిన నీచుడు కళ్ళెదురే నిలబడి నవ్వుతూ దిగచూస్తుంటే వాడి తల నరికి అమ్మ కాళ్ళ దగ్గర పాతకుండా పారిపోవడం మరణం. వామ్మో, ఈ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని నా నేలని ఏ నీచుడు నికృష్టుడు ముట్టుకోలేదని రొమ్ము చీల్చి నెత్తురు తాగై చెప్పడానికి వెళ్తున్నాను. అబ్బబ్బబ్బా, నాతో వచ్చేదెవరు? నేను ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? మెంటల్ వచ్చేసింది అసలు. మాహిష్మతి ఊపిరి పీల్చుకో, నా కొడుకు వచ్చాడు, బాహుబలి తిరిగి వచ్చాడు. ప్రతి డైలాగ్ మళ్ళీ డబుల్ ఇంపాక్ట్ ఇచ్చాయి. ఇది కేవలం యుద్ధం కాదు, ఒక ఎపిక్ విక్టరీ. పదేళ్లే కాదు, పదేళ్లకోసారి మళ్ళీ రీ రిలీజ్ చేస్తూ ఉండండి, మేము చూస్తూ ఉంటాం. నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేదు మామ అని చెప్పే డైలాగ్ కోసం మళ్ళీ చూస్తాం. ఇచ్చిన మాట కోసం ఎంతటి వారినైనా ఎదిరించు, ఆఖరికి ఆ దేవుడిని అయినా అదే ధర్మం, ధర్మాన్ని రక్షించడానికి దేనికి వెనుకాడకు. ఈ డైలాగ్స్ చూడడానికి మేము మళ్ళీ థియేటర్కి వస్తాం. ఇది Baahubali the epic మీ లైఫ్లో ఎంత పెద్ద ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది. నా లైఫ్లో అయితే ఒక మామూలు ఎక్స్పీరియన్స్ కాదు, నిజంగా చెప్తున్నాను. చివరి వరకు కళ్ళలో నీళ్లు మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు చూసారా? మీకు ఎలా అనిపించింది? థియేటర్లో ఆ ఫీల్, ఒక ఎక్సైట్ మామూలుగా లేదు అసలు. ఖచ్చితంగా ఆ మూవీ చూడండి, ఇలాంటి మూవీ చూడాలి. 100% rajamouli కెరియర్లో మరో బాహుబలి అయితే అస్సలు రాదు. ఇండియన్ సినిమానే ఒక స్థాయికి తీసుకెళ్ళాం మూవీ. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Thank you.